పాహి మురారే విఠల కృష్ణ మురారే, ప్రత్యక్ష దేవ పాండురంగ మురారే. జై పాహి మురారే విఠల కృష్ణ మురారే, ప్రత్యక్ష దేవ పాండురంగ మురారే. కాలకంసోని కొరకు కృష్ణదేవుడైనావు, కాలకంసోని కొరకు కృష్ణదేవుడైనావు, కాలకంసోని చంపి వ్రేపల్లెలు వెలసినావు. పాహి మురారే విఠల కృష్ణ మురారే, ప్రత్యక్ష దేవ పాండురంగ మురారే. ఏడు కొండలపైన ఎగవ తిరుపతి క్షేత్రమందు, ఏడు కొండలపైన ఎగవ తిరుపతి క్షేత్రమందు, వడ్డీ కాసుల కొరకు వెంకటేశుడైనావు. పాహి మురారే విఠల కృష్ణ మురారే, ప్రత్యక్ష దేవ పాండురంగ మురారే. మత్స్యావతారమున చొచ్చే సోమకుని చంపి తెచ్చే వేదములు బ్రహ్మకిచ్చిన చిన్ని కృష్ణ. పాహి మురారే విఠల కృష్ణ మురారే, ప్రత్యక్ష దేవ పాండురంగ మురారే. వామనావతారమున వరము మూడడుగులడిగి, వామనావతారమున వరము మూడడుగులడిగి, బలిని త్రొక్కిన ఎట్టి బల భీమా చిన్ని కృష్ణ. పాహి మురారే విఠల కృష్ణ మురారే, ప్రత్యక్ష దేవ పాండురంగ మురారే. పుండరీకుని కొరకు పాండురంగడైనావు, పుండరీకుని కొరకు పాండురంగడైనావు, మండలమంతా జెండా బట్టి తాండవమాడించినావు. పాహి మురారే విఠల కృష్ణ మురారే, ప్రత్యక్ష దేవ పాండురంగ మురారే. హరి ఓం. రాధికారమణ గోవింద గోవింద, గోపికారమణ గోవింద గోవింద, నమ పార్వతీపతి. హర హర మహాదేవ శంభో శంకర.